మగవాళ్ళతో ధీటుగా అన్ని పనులు చేస్తున్నా వాళ్ళని ఒక సెక్స్ ఆబ్జెక్ట్స్గానే చూస్తున్నారు. అంటే ఆడవాళ్ల పట్ల ఉన్న అభిప్రాయంలో మార్పు రాలేదు. స్త్రీ పురుష సమానత్వాన్ని అంగీకరించే వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. స్త్రీ అనగానే సెక్స్ ఆబ్జెక్ట్, స్త్రీ అనగానే లైంగిక ఆలోచనలను కలిగించే మనిషి ఆమె. అంటే ఇంకా వాళ్ళ భాషలో చెప్పాలంటే లైంగిక వస్తువు, వాళ్ళ భాషలో చెప్పాలంటే సేలబుల్ ప్రోడక్ట్, వాళ్ళ భాషలో చెప్పాలంటే కమోడిటీ. అంటే స్త్రీని మనిషిగా చూడరు. నూట ముప్పై ఏళ్ల క్రితం చలం ఘోషించాడు, స్త్రీ కూడా మనిషే, ఆమెకి ఆలోచన ఉంటుందని గుర్తించండి, ఆమెకి శరీరం ఉంది, వ్యాయామం ఇవ్వాలని గుర్తించండి, ఆమెకి మనసు ఉంది, అనుభూతిని ఇవ్వాలనేది గుర్తించండి. కానీ ఈ రోజు కూడా కనీసం ఆ కోడ్స్ కూడా ఎవరికి అర్థం కావు. కాబట్టి స్త్రీ పురుష సమానత్వాన్ని ఇన్ ప్రిన్సిపల్ రాజ్యాంగం అంగీకరించింది అంతే. ఆ రాజ్యాంగంలో పొందుపరుచుకున్న కుల, మత, జాతి, లింగ వివక్షల్ని వ్యతిరేకించడం అనేది సమాజం పూర్తిగా ప్రాక్టీస్ చేయట్లా, దాన్ని పూర్తిగా అమల్లోకి రాలేదు. అంటే అది కులమే కావచ్చు, మతమే కావచ్చు, జాతి కావచ్చు, జెండర్ కావచ్చు, ఇవి ఈ అంశాల పట్ల పూర్తి అసమానత తొలగలేదు. కొద్ది మార్పు వచ్చింది కానీ ఇంకా రావాల్సినటువంటి మార్పు రాలేదు. దానికి కారణం బూజు పట్టిన భావజాలం, ఈ అసమానతలతో వివక్షతో కూడుకున్న భావజాలం. పాలకులు వాటినే పెంచి పోషిస్తున్నారు. మన చుట్టూ ఉండే సాంస్కృతిక రంగాలు, సాహిత్య రంగాలు కూడా వాటినే ప్రోత్సహిస్తున్నాయి. ఎక్కడో అక్కడ అక్కడ ఈ ప్రోగ్రెసివ్ మూమెంట్స్ వలన కొన్ని అభ్యుదయ సాహిత్యాలు, విప్లవ సాహిత్యాలు వస్తున్నాయి. కానీ అది పూర్తిగా అందరిలోకి వెళ్ళలేదు. కాబట్టి ఇప్పటికి కూడా తిరోగమన సంస్కృతి రాజ్యం వెళ్తుంది.